ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోధిభిः సీదసాదనం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీపతే ధీనామవిత్రియమతో శ్రీ మహాసరస్వత్యై నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిదయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ముందుగా శ్రీ గురుపీఠం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభ శుభోదయం. ఈరోజు అనగా ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు ఎనిమిది అనగా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మేషాది మొదలుకొని రాశి ఫలితాలు మీనరాశి వరకు కూడా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సింహరాశి వచ్చేటప్పటికి మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం కూడా సింహరాశి కిందకు వస్తుందండి. అలాగే ఈ సింహరాశి వచ్చేటప్పటికి ఈ వారం సింహరాశి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి కొంత ఆశాజనకంగా కనిపిస్తుంది. వాళ్ళకి ప్రమోషన్స్ కానీ లేదా అభివృద్ధి చెందినటువంటి వీసా లైక్ అంటే ఆన్సైట్ వెళ్ళే సూచనలు కూడా ఈ వారం ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అది కూడా పాసిబిలిటీ ఉండే సూచనలు ఈ వారం కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మేనేజర్స్ ద్వారా కానీ టీమ్మేట్స్ ద్వారా కానీ చక్కటి సపోర్టు అంటే కావాల్సినటువంటి పనులన్నీ కూడా తొందరగా సులభంగా అయిపోయే సూచనలు అనేవి వీరికి కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడం వల్ల కూడా వారికి సత్ఫలితాలు వచ్చే అవకాశం ఈ వారం కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి సాధ్యమైనటువంటి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రైవేట్ స్థా ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేసే వారికి ఎవరైతే ఉందో బదిలీలు కూడా అయ్యే అవకాశం అనేది ఈ వారం కనిపిస్తూ ఉంది. అది ఉద్యోగులకు సంబంధించినది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో సాధ్యమైనంత వరకు వ్యాపార లావాదేవీల్లో కొంత మందకొడిగా సాగుతాయి కనుక ఎవరైతే ఫ్యామిలీ వాళ్ళతో కలిసి వ్యాపారం కొత్తగా ప్రారంభం చేసి పెట్టుబడి పెడదామనుకుంటున్నారో వాళ్ళు ముందుకు వెళ్లకుండా ఉండడం అనేది మంచిది. ఎందుకంటే ఫ్యామిలీ పరంగా ఎవరైతే ఉన్నారో వారితో కలిసి వ్యాపారం చేయడం అనేది ఈ వారం అంతా ఆశాజనకంగా లేదు. కాబట్టి దానికి ఆచితూచి ముందుకు వెళ్ళడం అనేది మంచిది. వ్యాపారస్తులు సాధ్యమైనంత వరకు ఎవరైతే ఫ్యామిలీ రిలేషన్స్ ఉన్నారో వాళ్ళతో వ్యాపారం చేయకుండా ఈ వారం అంతా కూడా వాయిదా వేయడం అనేది మంచిది. దానికి ఈ వ్యాపారస్తులకి ఆచితూచి అడుగు వేయడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఈ ఈ వారం మొత్తంలో కూడా ఆరోగ్యపరంగా చూసినట్లయితే వీరికి కూడా ఔషధ సేవన అనేది తప్పనిసరి అనే సూచనలే కనిపిస్తున్నాయి ఈ వారం. అంటే తెలిసి తెలియక చిన్న చిన్న అనారోగ్యాలు అంటే జ్వరం కానీ ఉదర సంబంధిత అంటే కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చే సూచనలు కూడా ఈ వారం కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యపరంగా చక్కటి అవగాహనతో ముందుకు వెళ్ళడం వల్ల సమస్యలు ఏవైనా వచ్చినా కూడా వారికి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆరోగ్య పట్ల జాగ్రత్త వహించడం అనేది ఈ రాశి వారికి చాలా మంచిది. అలాగే ఏవైతే కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కోర్టు వ్యవహారాలు కూడా ఈ వారం అంతగా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. అయితే వారు ఏవైతే కోర్టు వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా వాయిదా వేసుకోవడం అనేది చక్కటి ఫలితాన్ని ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే ఏవైతే ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా వాయిదా వేసేస్తేనే మంచిది. ఎందుకు అంటే కరెంట్ పీరియడ్ ప్రకారం వాళ్ళకి ఉన్నటువంటి ఆ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి అనుకూలమైన స్థితిలో లేవు కాబట్టి ఈ వారం అంతా కూడా గ్రహ సంచార రీత్యా వారు కోర్టు వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉంటే దానికి చక్కటి ఫలితాలు వస్తాయి తదుపరి. ఆ తరువాత తర్వాత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఈ వారంలో ఏవైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశారో వారికి ఆశాజనకమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే వారు రాసినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్లు ఎంసెట్ కానీ మెడిసిన్ కానీ వారు ఏవైతే సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారో, ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేస్తున్నారో అది ఈ వారం సీట్లు వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే దానివల్ల ఎవరైతే విద్యార్థులందరూ ఉన్నారో ఈ విద్యార్థులందరూ కూడా సాధ్యమైనంత వరకు కూడా హయగ్రీవ ఆరాధన చేయడం వలన జ్ఞాపక శక్తి వృద్ధి అవ్వడంతో పాటు వారికి విద్యలో అభివృద్ధి కూడా వచ్చే అవకాశం ఈ వారం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ వారం వారి యొక్క సాధ్యమైనంత వరకు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సాధ్యమైనంత వరకు దక్షిణామూర్తి స్తోత్రం చదవడం వలన వారికి చక్కటి వృద్ధిలోకి ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ వారంలో ఎవరైతే వైవాహిక జీవితంలో భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారికి కొంత అవగాహన లోపం వలన కొంత ఇబ్బంది కలిగే సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అంటే అవగాహన లోపం అంటే understanding, misunderstanding between wife and husband. అంటే దానివల్ల ఏమవుతుందయ్యా అంటే ఒక మాట కాదు అంటే ఆ మాటకి మాట పెరగడం వలన ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చి అవగాహన లోపం వలన చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం కలుగుతుందన్నమాట, కల్పిస్తుంది. అయితే ఆ అవగాహన లోపం వలన ఆ ఏదైతే ఆ అవగాహన లోపం ఉందో అది వచ్చి పిల్లలపైన, వారి సంతానం పైన ఎఫెక్ట్ పడుతుంది. ఎఫెక్ట్ అంటే ఎలా చెప్పాలంటే వారి వారి పైన ఎవరైతే సంతానం ఉన్నారో సంతానం పైన ఆ ప్రభావం చూపిస్తుంది. దానివల్ల ఆ యొక్క కుటుంబం ఏదైతే ఉందో కుటుంబంలో అంత ప్రశాంతత లేని వాతావరణం అనేది కనిపించే సూచనలు ఈ వారం కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. అలాగే ఈ రాశిలో ఇందాక చెప్పిన విధంగా నేను సింహరాశి అది భార్య భర్త ఏ ఒక్కరిదైనా సరే, ఒకరిది కావచ్చు ఇద్దరిది కావచ్చు, వేరు వేరు రాశులు బట్టి కూడా వారి సమస్యను బట్టి వారి వైవాహిక జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి కూడా వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఆ యొక్క భార్యాభర్త ఆ అవగాహనను బట్టి కూడా ఈ యొక్క సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు భార్యాభర్త కూడా తగాదాల్లోకి గొడవల్లోకి వెళ్లకుండా ఉండడం ఉండడం అనేది మంచిది. దానివల్ల వారి సంతానానికి కూడా ఎటువంటి ఇబ్బంది అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఈ వారం కూడా వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వ్యవసాయదారులకి మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. సాధ్యమైనంత వరకు వారికి కూడా ఆశించినటువంటి రేంజ్లో అంటే ఆశించినటువంటి అవకాశ విధంగా వారికి వారికి ఆదాయం వచ్చే సూచనలు అయితే ఈ వారం కనిపించడం లేదు. అలాగే ఇంకా ఈ వారం ఎవరైతే ఉన్నారో సాధ్యమైనంత వరకు అందరికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. అలాగే ఈ రాశి వారందరూ కూడా సాధ్యమైనంత వరకు లావాదేవీల విషయంలో ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, వ్యవసాయదారులు కానీ, కుటుంబంలో వైవాహిక జీవితంలో భార్యాభర్తలు కానీ అందరూ కూడా ఏ లావాదేవీలు చేసినా సరే సాధ్యమైనంత వరకు ఆచితూచి ముందుకు వేయడం అనేది మంచిగా చెప్తున్నారట ఈ వారం మొత్తం కూడాను. అలాగే ఈ వారం వీరు చేయవలసిన ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వలన కూడా వీరికి మంచి ఫలితం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వీరు సాధ్యమైనంత వరకు ఆదివార నియమాలు, మంగళవార నియమాలు పాటించడం వలన వీరికి చక్కటి అవకా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ వారం ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ వారం మొత్తం మీద కూడా మిశ్రమ ఫలితాలే. సాధ్యమైనంత వరకు భగవంతుడి ఆరాధనలో ఉండడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే వీరి రాశివారి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి.